అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. మనం మిరప పంటను పరిశీలించినట్లయితే విత్తనం వేసిన దగ్గర నుంచి ఆ పంట పండి మార్కెటింగ్ అయ్యే వరకు రైతులకు ఇబ్బంది. మిరప పంటలను పండించిన తర్వాత ఆ ఎండుమిరపకాయల్ని వారు మార్కెట్కు కానీ ఏసీ గోడంకు తరలించడానికి టిక్కీల్లో నింపవలసి ఉంటుంది. జనరల్గా రైతులే వారు స్వయంగా ఆ గోతాల్లోకి ఎక్కి మిరపకాయల్ని తొక్కి నింపి వాటిని మార్కెట్కి పంపించడం జరుగుతుంటుంది. దీనివలన ఆ రైతులకి అనేక ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఒకటి, జనరల్గా ఆ మిరపకాయలకు ఉన్న ఘాటు, కారం వలన వారికి కళ్ళ మంటలు, శరీరం మంటలు, అలర్జీస్, శ్వాసకోశ ఇబ్బందులకు గురవుతుంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని బాపట్లలో ఉన్న పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ సెంటర్ వారు ఒక యంత్ర పరికరాన్ని కనుగొనడం జరిగింది. ఇప్పుడు ఆ యంత్ర పరికరం గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అంటే మీ నేము, అలానే ఇక్కడ ఈ పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీలో అంటే మీ డిజిగ్నేషన్, మీ రెస్పాన్సిబిలిటీస్ గురించి ఒకసారి చెప్పండి సార్.
నా పేరు డాక్టర్ వి వాసుదేవరావు గారు. ఇక్కడ పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ సెంటర్లో సైంటిస్ట్ agri ఇంజనీరింగ్గా పనిచేస్తున్నాను. ఇక్కడ పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ సెంటర్లో కోత అనంతర పరిజ్ఞానానికి సంబంధించిన టెక్నాలజీస్ అన్ని ఇక్కడ డెవలప్ చేస్తాం సార్. దీంట్లో ఇప్పుడు ప్రజెంట్ ముగ్గురు సైంటిస్టులు వర్క్ చేస్తున్నాము. దాంట్లో నేను agri ఇంజనీరింగ్, ఇంకొక ఆయన బయోకెమిస్ట్రీ సైంటిస్టు, అలాగే మా హెడ్ ఆయన కూడా agri ఇంజనీరింగ్ సైంటిస్టు, ముగ్గురు పనిచేస్తున్నాం.
ఓకే. మిరప అనంతరం వాళ్ళు మిరప టిక్కీల్లోకి లోడ్ చేస్తుంటారు కదా, దానికి కూడా ఒక పరికరాన్ని కనుగొనాలి అనే ఆలోచన ఎలా వచ్చింది?
మనం జనరల్గా మేము మిరప రైతుల్లో మన గుంటూరులో ఈ మిరప రైతుల్లో చాలామంది ఉంటున్నారు. వాళ్ళ దగ్గరికి చాలా పర్యాలు మేము వెళ్ళినప్పుడు మేము అబ్జర్వ్ చేసాం. అలాగే వాళ్ళు పడుతున్న కష్టం కూడా చూసాము. ఈ మిరపకాయల్ని రైతువారి పద్ధతుల్లో ఈ తొక్కి వాటిని చేయడం వలన వాళ్ళకి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ పడుతున్న ఇబ్బందులకి మేము ఏమైనా ఇలా మా ఈ గ్రూప్ ఆఫ్ సైంటిస్టులు అందరూ కూడా మేము ఈ పోస్ట్ హార్వెస్ట్లో పనిచేస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఏమైనా మేము సొల్యూషన్ ఇవ్వగలమనే ఆలోచనతో ఈ రూపకల్పన జరిగింది సార్. ఈ ఎండుమిరపకాయలు తొక్కే యంత్రం.
ఈ యంత్ర పరికరం గురించి ఎంతకాలం శ్రమించుంటారు?
ఈ యంత్ర పరికరం గురించి దాదాపు 2 నుంచి 3 సంవత్సరాలు పరిశోధన చేసి దీన్ని ఒక రూపకల్పన ఒక స్టేజ్కి తీసుకురావడం జరిగింది సార్.
ఒక స్టేజ్కి తీసుకొచ్చారు. దీనికి అంటే పేటెంట్ ఏమన్నా తీసుకున్నారు సార్?
పేటెంట్ కూడా మనకి గత సంవత్సరం మే నెలలో పేటెంట్ కూడా పొందాం సార్.
దీనిలో అంటే టెక్నికల్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, అంటే దీని డిజైనింగ్ ఎలా జరిగింది?
ఇది యాక్చువల్గా ఏంటంటే మనకి రైతులు గోతాల్లో తొక్కే పద్ధతిలో కనుక మనం చూసుకుంటే మనకి దీని యొక్క సాంద్రత చాలా తక్కువ ఉండడం వలన ఎక్కువ ఘనపరిమాణాన్ని ఆక్యుపై చేయడం వలన రైతులు దీంట్లో గోతాల్లో తొక్కి దాన్ని ప్యాకింగ్ చేయాల్సే పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితి ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే దానికి ఇద్దరు కూలీలు గోతాల్లో పెట్టి తొక్కడానికి, ఒక కూలీ తొక్కడానికి ఉపయోగపడడం వల్ల చాలా శ్రమతో కూడుకున్న పని. సో దీనిని ఈ హైడ్రాలిక్ మిషన్తో ఆపరేట్ చేసే విధంగా, అలాగే ఒక 2 HP మోటార్తో పనిచేసే విధంగా దీన్ని రూపకల్పన జరిగింది.
దీనిలో ప్రధానంగా అంటే ఈ దేన్ని బేస్గా ఇది వర్క్ చేస్తుంది? అంటే హైడ్రాలిక్ సిస్టమ్ అవుతుందా?
ఇది హైడ్రాలిక్ ప్రిన్సిపల్ మీద పనిచేస్తుంది. దీన్ని ఒక ప్లేట్ చలనం ద్వారా అది కిందకి పైకి కిందకి లేయర్ బై లేయర్ మనకి తొక్కుతుంది. ఈ తొక్కేటప్పుడు కూడా ఈ ఎండుమిరపకాయ విరగడం గట్రా జరగదు సార్. జరగకుండా అలాగే నాణ్యత ప్రమాణాలకి ఎటువంటి నష్టం కలగకుండా తొక్కడం జరుగుతుంది.
ఇబ్బంది కాకుండా అంటే ఈ మోటార్ సపోర్ట్ తోటి ఈ హైడ్రాలిక్ వర్క్ చేస్తూ ఉంటుంది.
హైడ్రాలిక్తో పనిచేస్తుంది. దీనికి మనం జనరల్గా ఈ కంపారిజన్ కూడా చేసుకుంటే రైతువారి పద్ధతుల్లోని అలాగే ఈ ఎండుమిరపకాయ తొక్కే యంత్రంకి కంపేర్ చేసుకుంటే కనుక మనకి రైతువారి పద్ధతుల్లో కనుక చూసుకుంటే గంటకి వాళ్ళు 8 బ్యాగుల కంటే ఎక్కువ ప్యాక్ చేయలేరండి. సో వాళ్ళకి ఆ ప్యాక్ చేసేటప్పుడు కూడా కళ్ళ నుంచి మంటలు రావడము, అలాగే అరికాలు మంటలు రావడము, ఇలాగ శారీరక శ్రమ కలిగి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే లేబర్ కూడా మనకి ముగ్గురు అవసరం పడుతూ ఉంటారు. అదే ఈ యంత్రం కనుక మనం ఉపయోగించుకునేటట్టయితే గంటకి 18 బ్యాగుల వరకు మనం నింపవచ్చండి. మనకి టిక్కా 36 నుంచి 40 కేజీల బ్యాగ్ని అటువంటివి మనం 18 బ్యాగుల వరకు, 18 నుంచి 20 బ్యాగుల వరకు కూడా మనం నింపచ్చు.
అంటే మినిమం, అంటే ఇక్కడ మీరు 20 to 25 అని ఇచ్చారు కదా, అంటే మీరు చెప్పేది మినిమం,
మినిమం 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 20 బ్యాగుల వరకు నింపచ్చు.
హైయెస్ట్ 25 వరకు వెళ్ళచ్చు,
హైయెస్ట్ 25 బ్యాగ్స్ వరకు కూడా మనం గంటకి నింపచ్చు. అదే రైతు వారి పద్ధతిలో 8 నుంచి 10 బ్యాగులు మాత్రమే నింపగలుగుతాం, సాధ్యపడుతుంది.
సాధ్యపడుతుంటుంది.
సో మనకి డే మొత్తం చూసుకునేటట్టయితే మనకి ఎక్కువ బ్యాగులు నింపడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే లేబరు అక్కడ ముగ్గురు లేబర్తో అయ్యేది ఇక్కడ ఒక లేబర్ని పెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి మనకి సమయం తక్కువ పడుతుంది, అలాగే ఎక్కువ బ్యాగులు నింపడానికి ఈ మిషన్ చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఏదైతే లేబర్ శ్రమని తగ్గించడానికి ఇది చాలా చక్కటి పరిష్కార మార్గం.
సార్ ఇది అంటే మాన్యువల్గా అంటే మనుషులు బ్యాగ్స్ ఫిల్ చేసిన దానికి ఈ యంత్ర పరికరంతో ఫిల్ చేసిన దానికి అంటే ఎటువంటి డిఫరెన్స్ ఉంది?
ఇది మనం మనుషులతో ఫిల్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు తొక్కేటప్పుడు కనుక వాళ్ళ కాళ్ళకి ఉండే మట్టితో పాటు వాళ్ళ బరువు కూడా ఆ మిరపకాయల మీద పడడం వల్ల మిరపకాయ విరిగే
అంటే అదే ఓకే,
శాతం కూడా ఎక్కువ ఉంటుంది.
అంటే ఎందువల్ల అంటే యూనిక్గా తన వెయిట్ పడదు కాబట్టి
యూనిక్గా ఒక చోట పడదు కనుక అదే ఇది ఇక్కడ లేయర్ బై లేయర్గా మనం ఫిల్ చేస్తాం కాబట్టి, అలాగే తక్కువ ఫోర్స్తో ఫిల్ చేస్తాం కాబట్టి ఎటువంటి గింజ విరగడం కానీ మనకి కాయ విరగడం కానీ జరగదు. అదేవిధంగా మనకి హైజీనిక్ పరిశుభ్రత పరంగా చూసుకున్నా సరే ఎటువంటి కాళ్ళు చేతులు దీంట్లో మనం పెట్టం కాబట్టి మిషన్తో తొక్కేటప్పుడు హైజీనిక్ కండిషన్లో మనం తొక్కుతాం కాబట్టి ఎటువంటి చెడిపోవడానికి కూడా తర్వాత స్టోర్ చేసినప్పుడు కానీ తర్వాత వచ్చే నష్టాలను కూడా ఇది కొంతవరకు అరికట్టడానికి
వినియోగదారుల దృష్టిలో ఈ ఫిల్లింగ్ చూసినా కానీ వాళ్ళకి అదే ఇబ్బందికరంగా కనిపించకుండా.
ఇబ్బందికరంగా ఉండదు.
దీని కాస్ట్ ఎంత అవుతుంది సార్? అంటే ఇప్పుడు మాన్యువల్గా ఫిల్ చేసినప్పుడు ఒక బ్యాగ్ ఫిల్ చేయడానికి ఎంత కాస్ట్ అవుతుంది? ఈ మిషనరీని ఉపయోగించుకుని వాళ్ళు కనుక ఫిల్ చేస్తే ఎంత కాస్ట్ అవ్వచ్చు అప్రాక్స్?
మనం చూస్తే రైతు వారి బదులు ముగ్గురు కూలీలు అవసరం పడతారు. ఒకరేమో ఇద్దరేమో గోతం పట్టుకోవడానికి, ఒక రైతు పైకెక్కి తొక్కడానికి ముగ్గురు రైతులు పడతారు. ముగ్గురు రైతులు కూడా ఒక బ్యాగ్ నింపడానికి మనకి ఇంచుమించుగా 10 నిమిషాలు పడుతుంది. వాళ్ళు గంటకి 8 బ్యాగుల వరకే నింపగలుగుతారు. సో దాన్ని బట్టి వాళ్ళ కాస్ట్ ఏమవుతుందంటే ఒక బ్యాగ్ నింపడానికి 30 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అదే ఈ యంత్రం ఉపయోగించి చేయడం వలన ఒక మనిషి మాత్రమే ఆపరేట్ చేయడానికి అవసరం పడుతుంది. దీనివల్ల ఇది గంటకి 20 నుంచి 25 బ్యాగుల వరకు కూడా నింపడం వలన దీని కాస్ట్ 12 రూపాయలు పడుతుంది బ్యాగ్కి. ఒక బ్యాగ్ ఫిల్ చేయడానికి 12 రూపాయలు పడుతుంది. అదే రైతు వారి పద్ధతిలో అయితే 30 రూపాయలు పడుతుంది. మనము ఇంచుమించుగా 18 రూపాయలు ఆదా చేయొచ్చు.
అంటే మీరు చెప్తున్న 12 రూపాయలు ఇక్కడ పెట్టుకున్న ఒక వర్కర్ తన ఛార్జీ, అట్లానే ఇప్పుడు దీనికి పవర్ సప్లై అవసరం, ఎలక్ట్రిక్ ఛార్జీ కూడా కలిపి మీరు 12 రూపీస్ అవుతుంది.
దాని అన్నిటిలో కలిపి ఒక బ్యాగు నింపడానికి 12 రూపాయలు పడుతుంది.
ఇప్పుడు ఈ యంత్ర పరికరాన్ని అంటే ఒక రైతు తీసుకున్నాడు, ఒక మిరప రైతు తీసుకున్నాడు, తన వ్యవసాయ క్షేత్రంలో ఉపయోగించుకుంటుంటాడు, తన మిరపకాయ పండించిన పంటని ఉపయోగించుకుంటారు. దీని ద్వారా అంటే ఇతర రైతులు కానీ అంటే ఇతర మిరప కల్లాలకి దీన్ని మూవ్ చేసుకోవాలంటే ఇది మూవబులేనా?
అది సాధ్యమేనండి. జనరల్గా ఇది మూవ్ చేసుకునేటప్పుడు దీనికి మూవ్ చేసే రోలర్స్ పెట్టి చేయొచ్చు. ప్రస్తుతానికి దాన్ని మీరు చెప్పే దాని మీద కూడా మేము ఇచ్చేస్తాం. కాకపోతే ప్రజెంట్ ఒక రైతు నుంచి ఇంకో రైతుకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి మనం టాటా ఏస్ కానీ ఇలా ఏదైనా బండిలో ఒక 5 నుంచి 6 కూలీలు ఎక్కించి దించేటప్పుడు మాత్రం అవసరం పడుతుంది. ఒకసారి ఆ ఫార్మర్ ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత కంటిన్యూస్గా మళ్ళీ రన్ చేసుకోవచ్చు,
మళ్ళీ ఆ చుట్టుపక్కల రైతులు లేదంటే ఆ కళ్ళంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న రైతులందరూ కూడా తను అంటే ఎందుకు అడిగానంటే అంటే ఈ ఇప్పుడు ఇది తను కాస్ట్ పెట్టి తీసుకున్నప్పుడు తను బెనిఫిట్ అవడమే కాకుండా తన పంటకి ఉపయోగించుకోవడం, తన ఖర్చు తగ్గుతుంది.
యూజ్ చేసుకోవచ్చు.
అలానే అంటే ఇతర రైతుల కూడా బ్యాగ్స్ ఫిల్ చేసినప్పుడు తనకి ఇన్కమ్ వస్తుంది, అందుకోసమని అడిగాను.
చేయడం వల్ల వాళ్ళకి కాస్ట్ ఆఫ్ హైరింగ్ కింద వాళ్ళకి ఇన్కమ్ వస్తుందండి. అవునండి, అవును.
ప్రజెంట్ అంటే ఇప్పుడు మీరు రెడీ చేసిన ఇది ఎంత కాస్ట్ అవుతుంది సార్?
ఇది 1,75,000 పడుతుందండి ఇప్పుడు ప్రజెంట్ చేస్తుంది. దీంట్లో కూడా మేము దీన్ని ఇంకా రిఫైన్ చేసి తక్కువ కాస్ట్లో రైతులకి అందించే విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసి తక్కువ ఖర్చుతోనే వాళ్ళు చేసుకునే విధంగా ఆలోచనలో ఉన్నామండి.
ఇంకా
అది రీసెర్చ్ కూడా జరుగుతుంది. అది కనుక వస్తే ఇప్పుడు ఈ ఏదైతే 1,75,000 అవుతుందో అది ఇంకా 1,00,000 రూపాయల లోపు తేవడానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము.
ప్రయత్నం చేస్తాం. అంటే డైరెక్ట్గానా సార్, అంటే వేరే సంస్థలతోటి మీరు టైఅప్ అవుతున్నారు
యాక్చువల్గా ఇది సంస్థ యూనివర్సిటీ కాబట్టి మేము ప్రోటోటైప్ డెవలప్ చేస్తాము.
అంటే మీరు
దీనిని ఎవరైతే ఫ్యాబ్రికేటర్స్ ఉంటారో, ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారో వాళ్ళతో మేము ఎంఓయూ కుదుర్చుకొని వాళ్ళకి లార్జ్ స్కేల్లో రైతులకి ఎక్విప్మెంట్ అందించే విధంగా ఏర్పాటు చేస్తాం. ఆ దశగా ఇప్పుడు మేము ఎంఓయు చేసుకోవడానికి ఆ ప్రాసెస్లో ఉన్నామండి.
అదే
అది అతి త్వరలోనే ఎంఓయు కుదుర్చుకుంటే అది ఇంక రైతులు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ ద్వారా దీన్ని పొందవచ్చు.
వితౌట్ ఎంఓయు ఎవరు కూడా దీన్ని కాపీ చేసి కానీ ఎవరు చేయడానికి లేదు, ఎందుకంటే పేటెంట్ రైట్స్ మీకే ఉన్నాయి కాబట్టి.
చేయడానికి లేదండి, ఎందుకంటే పేటెంట్స్కి అప్లై చేస్తాము, పేటెంట్ రైట్స్ కూడా మాకు వచ్చాయి కాబట్టి దీన్ని ఎవరు కాపీ చేసి చేయడానికి లేదండి.
సార్ అంటే రైతులు అంటే మాన్యువల్గా అనేటప్పటికి వాళ్ళకి ఈజీ అనే ఫీలింగ్లో ఉంటారు. అంటే ఒక యంత్ర పరికరం లేదంటే ఒక మిషనరీని చూసినప్పుడు దీన్ని ఎలా ఆపరేట్ చేయాలో, అంటే ఏదైనా ఆపరేట్ చేస్తే ఏదైనా డ్యామేజ్ జరుగుతుందో ఏమైందో అనే ఒక భయం కానీ డౌట్స్ ఉంటుంటాయి. దీని ఆపరేటింగ్ అంటే రైతుగా ఉపయోగించవచ్చా, అది వాడచ్చు
చాలా ఈజీగా ఉపయోగించవచ్చండి. చాలా ఎటువంటి రైతైనా సరే, చదువుకున్నా చదువుకోకపోయినా దీంట్లో శాస్త్ర పరిజ్ఞానం అనేది అవసరం లేకుండానే ఒక సింపుల్ ఒక హైడ్రాలిక్ లేబర్ ఆపరేట్ చేస్తే చాలు. దాన్ని తగ్గట్టుగా మనకి లోడ్కి తగ్గట్టుగా మనం వేసే గంపలో లోడ్ వేసిన గంపలో తగ్గట్టుగా మనం దీన్ని హెచ్చి తగ్గించుకోవడం ఉంటుంది. మనకి చూస్తుంటే మనకి అర్థమైపోతుంది ఎంత లేయర్ బై లేయర్లో అప్లై చేస్తాం కాబట్టి ఎంత లోగా మనం చేసుకోవచ్చు అనేది. ఈ ఒక్క లేబర్ ఆపరేట్ చేస్తే సరిపోతుంది, పవర్ ఆపరేట్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి దీంట్లో మీకు ఎటువంటి సంశయత్వం ఏమీ లేదండి. ఇది మిషన్ ఆపరేట్ చేయడానికి సెపరేట్గా ఒక వ్యక్తి కావాలి, ఆ వ్యక్తికి మళ్ళీ మనం హైర్ చేసుకోవాలన్న ఇది లేకుండా ఎటువంటి పరిజ్ఞానం లేకపోయినా సరే దీన్ని ఆపరేట్ చేయొచ్చు.
సార్? అంటే దీనికి అంటే మీరు చెప్తుంది ప్రజెంట్ అయితే ఇది 1,75,000 అన్నారు. అంటే దీన్ని ఇంకా సింప్లిఫై చేసినాకే మీరు రైతులకు తీసుకురావాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు.
అవును,
సరే, ఇప్పుడు ఆ కాస్ట్ తీసుకున్నా కానీ దీనికి అంటే గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉంటుందా? అంటే ఇండివిజువల్ ఫార్మర్స్ కానీ లేదంటే గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ కానీ?
ఇండివిజువల్ ఫార్మర్స్ కానీ గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ కానీ మనము సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉందండి. మనకి దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని సంప్రదిస్తే కనుక ఎక్కువ మంది రైతుల్ని దీన్ని కనుక ఆపరేట్ చేసి ఉపయోగించుకుంటే తప్పనిసరిగా గవర్నమెంట్ కూడా వాళ్ళకి సబ్సిడీ రూపంలో అందిస్తుందండి.
సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అంటే మీరు దీనికి అదే మోటారు హైడ్రాలిక్ అంటే ఈ మోటార్ రన్ అవడానికి సప్లై కావాలి, పవర్ సప్లై.
అవును అవును
అంటే ఇప్పుడు పవర్ సప్లై అన్ని ప్లేసెస్కి అవైలబిలిటీ ఉండకపోవచ్చు.
అవును
సో అంటే కొద్దిగా అంటే ఊరికి దగ్గరగానో అట్లా, లేదంటే కరెంట్ పోల్స్ ఉన్న దగ్గర వాళ్ళు ఉపయోగించుకోగలుగుతారు. లేదంటే ఇప్పుడు కరెంట్ సప్లై లేని ప్లేస్లో సోలార్ పవర్ ద్వారా కూడా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చా?
అవునండి, సోలార్ పవర్ ద్వారా కూడా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. మనకి ఈ 2 HP motor run చేయడానికి సరిపడా సోలార్ పవర్ లోడ్ ఎంత ఉందో మనకి కనుక ఎస్టిమేషన్ ఇస్తే వాళ్ళు ఎస్టిమేషన్ ప్రకారం మనకి సోలార్ పవర్ ప్లాన్ సప్లై చేస్తుంది. ఆ పవర్తో కూడా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము గవర్నమెంట్ సోలార్ పవర్ కోసం సబ్సిడీలు ఇస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది. కాబట్టి రైతులు దీన్ని ఆ విధంగా కూడా మాడిఫై చేసుకోవచ్చు.
ఆ విధంగా కూడా సార్ అంటే ఇప్పుడు ఈ యంత్ర పరికరానికి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది సార్?
ఇది ఆల్మోస్ట్ మనం చాలా మెయింటెనెన్స్ ఫ్రీ అనే చెప్పొచ్చు. మనకి సర్వసాధారణంగా దీంట్లో హైడ్రాలిక్తో ఆపరేట్ చేస్తుంది కాబట్టి హైడ్రాలిక్ ఆయిల్ ఏమైనా తగ్గితే కనుక మనం ఫిల్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే దీంట్లో మూవింగ్ పార్ట్స్ ఉంటాయి కాబట్టి, కదిలే పార్ట్స్ ఉంటాయి కాబట్టి మనం రెగ్యులర్గా గ్రీజ్ పెట్టుకుంటే సరిపోతుంది. అంతకు మించి సపరేట్గా మెయింటెనెన్స్ కాస్ట్ లేదు. అలాగే ఈ పరికరం డిజైన్ చేసినప్పుడు ఇచ్చేసినప్పుడు కూడా దీన్ని స్ట్రాంగ్గా అన్ని విధాలుగా రైతు దృష్టిలో పెట్టుకునే దీన్ని తయారు చేయబడింది కాబట్టి
ఆ గేజ్ కానీ లేదంటే దానికి తగ్గ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసి
మెయింటైన్ చేసాం కాబట్టి ఆల్మోస్ట్ మెయింటెనెన్స్ ఫ్రీ అనే చెప్తాం.
ఓకే సార్, అంటే ప్రధానంగా అంటే మిరప రైతులు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. అంటే వాళ్ళు పంట విత్తనం వేసిన దగ్గర నుంచి ప్రతి దశలోనూ వాళ్ళకి ఇబ్బందులే. తర్వాత ఈ ఇట్లా ఈ బ్యాగ్స్ ఫిల్లింగ్ అనేది కొంచెం చాలా ఇబ్బంది పడుతుంటారు. దానికి మీరు పరిష్కార మార్గంగా ఇట్లా ఒక మంచి యంత్ర పరికరాన్ని డిజైన్ చేసి అందుబాటులోకి తీసుకొచ్చారు. అలానే దీని యొక్క విశేషాలన్నీ కూడా మన రైతు సోదరుల కోసం తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.